ఈరోజు ఏదైతే మనకు కాఫీకి వచ్చినటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో, ఈ పురుగు పట్టడం ఏదైతే ఉందో, మేము మొదటి నుంచి కూడా మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, గతం నుంచి కూడా ముఖ్యమంత్రి గారు ఈ కాఫీని ఏదైతే సొంత మానస పుత్రిగా చూడడం, అదేవిధంగా మన కొత్తగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విపరీతంగా కాఫీని ప్రమోట్ చేయడం, ఢిల్లీ లెవెల్లో దీన్ని ప్రమోట్ చేయడం, ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఖ్యాతి తీసుకురావడం మనం చేస్తున్నాం. ఇలాంటి సమయంలో మేము ఒకటే చెప్తున్నాం, రైతులను ఆదుకునేటువంటి కార్యక్రమం, అదేవిధంగా మనం కాఫీని ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తాం. కాఫీని ఇలాంటి పురుగు నుంచి తప్పించేటువంటి ఒక భరోసా మనం ప్రభుత్వానికి ఇవ్వబోతాం. చాలా మంది అడుగుతున్నారు వేరే వేరే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి కదా అని. ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ ఎవరైనా సరే రైతు దగ్గర నుంచి కాఫీని తీసుకునేటువంటి కార్యక్రమం మాత్రమే చేస్తారు. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, జీసీసీ కానీ మేమంతా కూడా రైతును ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ లేకపోతే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వీళ్ళందరం కూడా కాఫీ రైతును ఆదుకోవడం, తద్వారా వాళ్ళని ముందుకు P4లో మనం అనుకున్నట్టుగా వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడానికి అందరూ ఇన్వాల్వ్ అవుతారు. కానీ ముందు రైతును కాపాడేటువంటి కార్యక్రమం, రైతును ఒక పంటను కాపాడేటువంటి కార్యక్రమం మేము చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు నుంచే కాదండి, ఇది ఇప్పుడు ఏదైతే మీరు అడిగినట్టుగా మేము ఎంక్వైరీ వేయడం జరిగింది. అసలు ఆ పురుగు ఎలా చేరింది ఇక్కడ, ఇక్కడ లేనటువంటి ఒక జాతి అది ఇక్కడికి ఎలా చేరింది అనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. తప్పకుండా దాని మీద తెలుసు.
GCC కాఫీ రై.